హాయ్ ఫ్రెండ్స్ ఈరోజు ఏ రకమైన రంగులు గెలిస్తే అనేది వీడియో తెలియజేస్తానండి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చివరి అయితే చూడండి ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకో ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ అయితే చేయండి ఇది ఏ విధమైన పందాలని కానీ లేదంటే జూదాలను కానీ ఎంకరేజ్ చేస్తున్నట్టు కాదండి కేవలం పురాతన కాలం నుండి ఉన్న కుక్కరి శాస్త్రం ఆదరణ కానీ తెలియజేయడం అయితే జరుగుతుంది మీరు అదైతే గ్రహించాలి ఇక డేట్ వచ్చేసి మూడో తేదీ అండి ఆరో నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము ఇక రోజు వచ్చేసి సోమవారం అండి ఈరోజు మదరజాము చూసినట్లయితే ఉదయం ఆరు గంటల పదిహేను నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల వరకు కోడి చూపు గల అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాయకులు కోడి పూలాలు కోడి సేతువాలు కోడి మైలాలు తెల్ల కోడి కక్కెరలు కోడి పచ్చకాకులు కోడి రసంగులు కోడి సవలాలు ఇవన్నీ కూడా మదరజాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చండి మీరు ఇక ఓడిపోయిన కూడా చూస్తే కాకి డయాగరు కాకి నెమలు నెమల సేతువాలు నెమల డయాగరు నెమలి రసంగులు నెమల అబ్రాసులు నెమలి సేతువాలు నెమల కెక్కెరలు నెమల మైలాలు తుమ్మిదర కాకులు తుమ్మిదర కాకులు పచ్చకాకులు ఇవన్నీ కూడా మొదటి జామ్ టైంలో ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మొదటి జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక రెండో జామ్ వచ్చేసి ఎనిమిది గంటల ముప్పై నిమిషాల నుంచి పది గంటల నలభై ఐదు నిమిషాల వరకు అండి రెండో జామ్ టైంలో కాకి చూపుగా డాగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోడికైనా వేటికైనా సరే రెండో జామ్ టైంలో మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగుడు చూస్తే కాకి డాగలు కాకి డాగ పర్రాలు ఎరుపుమిచ్చిన గట్టి కాయకులు ఎర్ర మైలాలు ఎర్ర అబ్రాసులు రసంగి డేగలు గంధం మచ్చల ఇవన్నీ కూడా రెండో జాన్లు ఎక్కువగా అయితే సాధిస్తే గట్టి వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక ఓడిపోయే రంగులు చూస్తే కోడి పింగళ్ళు కోడి కాకులు కోడి నెమళ్ళు కోడి రసింగులు కోడి సేతువాలు కోడి పూలాలు నర్ర కక్కేర్లు కోడి మైదాలు ఇవన్నీ కూడా ఈ జాన్లు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు రెండో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఇక మూడో వచ్చేసి పది గంటల నలభై ఐదు నిమిషాల నుంచి ఒంటి గంట వరకు అండి నెమల చూపు గల పింగల్ అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుకైనా జోలికైనా వేటికైనా సరే మూడో జాములు వీటిని అయితే ఉపయోగించవచ్చు గెలిచే రంగులు చూస్తే నెమల తెల్ల నెమలు తెల్ల సేతువాలు పాల అబ్రాసులు నెమల పింగలి రసంగులు నెమల పింగల అబ్రాసులు నెమల పూలాలు గౌడ డ్యాగ ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే వీటిని అయితే మీరు ఉపయోగించవచ్చండి ఓడిపోయే రంగులు చూస్తే కోడి కాకులు కోడి డాగలు కోడి మైలాలు కోడి కక్కెరలు నల్లబొట్లు కోడి సేతువాలు కోడి పింగళ్ళు కోడి పచ్చికాకులు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు మూడో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి నెమల చూపు గల పింగలు మాత్రం వీటి మీద ఉపయోగించిన పర్వాలేదండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి ఇక నాలుగో జామ్ వచ్చేసి ఒంటి గంట నుంచి మూడు గంటల పదిహేను నిమిషాల వరకు అండి కోడి చూపు గల డేగలు అనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా ముసుక్కైనా జోలికైనా వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గెలిచే రంగులు చూస్తే కోడి డ్యాగులు ఎర్రకోడి కైకెరలు మిచ్చిన కోడి కాయకులు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఎర్రకోడి మైలాలు కోడి రసంగులు కోడి నెమలు కోడి ఎర్ర అబ్రాసు ఇవన్నీ కూడా నాలుగో జనాల ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తే గట్ వీటిని అయితే మీరు ఉపయోగించవచ్చండి ఓడిపోయే రంగులు చూస్తే కాకి నెమలు నెమలి పచ్చకాకులు నెమలి రసంగులు నెమలి అబ్రాసులు నెమల సేతువాలు నెమలి పింగళ్ళు కాకి డ్యాగలు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు నాలుగో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి కోడి చూపుగా డేగలు వీటి మీద ఉపయోగించిన పర్వాలేదు ఇక చివరిగా ఐదో జామ్ అండి మూడు గంటల పదిహేను నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కాకి చూపుగాల నెమలనేవి ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి చూపుకైనా చుక్క అయినా జోడికాయ వేటికైనా సరే మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఇక్కడ గేర్చేయడం కూడా చూస్తే కాకి నెమలు పచ్చకాకులు గట్టి కాకులు నెమలి రసంగులు నెమల మైలాలు నెమలి అబ్రాసులు నల్లబొట్టుల సేతువాలు నెమల సేతువాలు నెమలి డ్యాగలు కాకి డ్యాగులు నెమల పింగళ్ళు ఇవన్నీ కూడా ఈ జాములు ఎక్కువగా విజయాలు అయితే సాధిస్తాయి గట్టి మీరు వీటిని అయితే ఉపయోగించవచ్చు ఈ జాములు ఓడిపోయే కూడా చూస్తే కోడి డ్యాగులు కోడి పింగళ్ళు కోడి నెమలు కోడి పూలాలు కోడి కక్కెర్రు కోడి రసంగులు కోడి అబ్రాసులు కోడి మైలాలు ఎర్రబొట్లు సేతువాలు కోడి సేతువాలు కోడి గేరువాలు ఇవన్నీ కూడా ఓడిపోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి వీలైనంత వరకు ఐదో జామ్ టైంలో వీటిని అయితే ఉపయోగించకండి ఈ విధంగా నక్షత్రము జాము రంగులు అన్నీ చూసి అయితే ఉపయోగించండి ఖచ్చితంగా విజయాలు అయితే సాధిస్తాయి రంగులు మాత్రం ఎక్కువగా ఏది ఉంటుంది దాన్ని మాత్రం పరిగణలో తీసుకొని ఉపయోగించండి వీడియోని మాత్రం ఖచ్చితంగా